నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని అమ్మవారి తోపు గ్రామంలో సాధారణ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పోలింగ్ బూత్ సమీపంలో ఇరు వర్గాలు పార్టీల మధ్య రచ్చరచ్చ చెలరేగింది. సమాచారం అందుకున్న సీఐ హైమారావు వెంటనే పోలింగ్ బూత్ వద్దకు చేరుకొని ఇరు వర్గ పార్టీల కార్యకర్తలను, నాయకులను చెల్లాచెదురుగా చేశారు.
సమాచారం ఇవ్వవలెను. ఆ ఇంటి యజమాని పైన కూడా కేసులు నమోదు చేయబడును. పోలింగ్ జరుగు రోజున ఏదైనా రాజకీయ పార్టీల వారు ప్రజలకు చిహ్నం కానీ, పార్టీ గుర్తులు కానీ, పార్టీ జెండాలు కానీ, అభ్యర్థుల పేర్లు కానీ ఓటు అడిగిన మీటర్ల లోపు సెక్షన్ 144 అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరూ గుంపులుగా ఉండరాదు. ఓటు వేసిన తరువాత ప్రజలు ఎవరు కూడా పోలింగ్ బూత్ పరిసర ప్రాంతాల్లో ఉండరాదు. ఓటు తప్ప ఎలాంటి వస్తువులు తీసుకుని రాకూడదు. ఓటు వేయడానికి వచ్చే ప్రజలు తమ వెంట సెల్ ఫోన్ను ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ బూత్ లోనికి తీసుకుని రాకూడదు. వాటిని ఇంటి వద్దనే పెట్టుకుని రావలెను. పోలింగ్ జరుగు కేంద్రం చుట్టుపక్కల ఎవరైనా వచ్చిన ఎడల వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వవలెను. లేని ఎడల ఆ ఇంటి యజమాని పైన కూడా కేసులు నమోదు చేయబడును. పోలింగ్ ఏజెంట్లు కానీ పోలింగ్ బూత్కు 100 మీటర్ల లోపు ఏ రాజకీయ పార్టీ పేరు లేదా చిహ్నం కానీ, జెండాలు కానీ, గుర్తులు కానీ 48 గంటల ముందు నుండి ఎలాంటి రాజకీయ ప్రచారాలు చేయరాదు. ఓటర్లు తప్ప ఎన్నికల సంఘము నుండి చెల్లుబాటు. పోలింగ్ బూత్కు 100 మీటర్ల లోపు ఏ రాజకీయ పార్టీ పేరు లేదా చిహ్నం కానీ, జెండాలు కానీ, గుర్తులు కానీ, దుస్తులు కానీ, ఇతర ఏదైనా పార్టీ చిహ్నాలు కానీ, గుర్తులు కానీ ఉపయోగించరాదు. పోలింగ్ రోజుకు 48 గంటల ముందు నుండి ఎలాంటి రాజకీయ ప్రచారాలు చేయరాదు. ఓటర్లు తప్ప ఎన్నికల సంఘము నుండి ఏజెంట్లు కానీ పోలింగ్ బూత్కు 100 మీటర్ల లోపు తమ వెంట ఓటర్ స్లిప్ తప్ప ఎలాంటి వస్తువులు తీసుకుని రాకూడదు.
ఎన్నికల నియమావళి. ప్రజలందరూ తేదీ 13/5/2024 నాడు ఉదయం 7 గంటల ఎన్నికల నియమావళి. ప్రజలందరూ తేదీ 13/5/2024 నాడు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపల తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవలెను. ఎన్నికలు జరుగు బూత్ పరిసర ప్రాంతాల వద్ద 100 మీటర్ల లోపు సెక్షన్ 144 అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరూ గుంపులుగా ఉండరాదు. ఓటు వేసిన తరువాత ప్రజలు ఎవరు కూడా పోలింగ్ బూత్
హలో. ఆ, ఇక్కడ పెద్ద గొడవ జరుగుతూ ఉంది మన ఊర్లో. విజయసాయి రెడ్డి వచ్చాడు.
ప్రజలందరూ తేదీ 13/5/2024 నాడు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపల తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవలెను.
పెద్ద గొడవ.
ఎన్నికల జరుగు బూత్ పరిసర ప్రాంతాల వద్ద 100